మరి రాముడు, శివుడు, విజయప్రసాద్ రెడ్డి గారిని కొంచెం
అమ్మతేజ ఉన్నాడు.
దొంగ దొంగ.
అర్థం.
ఖచ్చితంగా దుర్బోధను సంపూర్ణ అధికారంతో ఖండించాలి. మరి ఇతర దేవతల ద్వారా కూడా అద్భుతాలు, మరి అల్లాను దేవుడిగా నమ్ముతున్న వాడు నరహంతకుడు, వాడు దోచుకునేవాడు, వాడు
యాక్సిడెంట్ల కారణం దేవుడే, రోగాల కారణం దేవుడే, ప్రకృతి వైపరీత్యాల కారణం దేవుడే, దేవుడు
మీ యొక్క విఘ్నతకే నేను అప్పగిస్తున్నాను. కాబట్టి అలాగే విజయ్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారికి
కల్వరి సతీష్.
దైవభ్రష్టుడు, దైవభ్రష్టుడు.
వీరు అభిషేకం కోల్పోయిన వారు, క్రైస్తవ సంఘ పరువుని మీరు
రాముడు ఉన్నాడా లేడా? రాముడు ఉన్నాడా లేడా?
లేకుండా నా పని లేదు.
శివుడు ఉన్నాడా లేకుండా?
అంటే
ప్రసాదాల విషయంలోకి వచ్చినప్పుడు కూడా
స్త్రీల కూడిక అని పెట్టేసి స్త్రీలను వంచడం కోసం స్త్రీలతోటి ఉంటుందా అది?
మరి వాళ్ళ ఇంట్లో జరిగిందేమో నాకు తెలియదు.
నేను
ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth christian యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మా ప్రియ ప్రేక్షకులందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని సమాజము సహోదరులు జాన్ పాల్ గారు కూడా కేఆర్ టీవీకి వెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. వారి ఇంటర్వ్యూ మీద కూడా కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. కేఆర్ టీవీ ఇంటర్వ్యూలో విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడిన విషయాల మీద, అలాగే డబ్ల్యూసీఎం కిరణ్ పాల్ గారు మాట్లాడిన విషయాల మీద నేను స్పందించడం జరిగింది. అలాగే ఈ సమయమున సహోదరులు జాన్ పాల్ గారు మాట్లాడిన విషయాల మీద కూడా నా యొక్క స్పందన తెలియచేయాలని నేను ఆశపడుతున్నాను. సహోదరులు దైవజనులు జాన్ పాల్ గారు దేవుని సంఘములో సత్యం ఉండాలి, సత్యం కొరకు మనం పోరాడాలి అని రోషం కలిగిన దైవజనులు, అలాగే చాలా మటుకు సత్యవాక్యం ఎరిగిన దైవజనుడు కూడా. అయితే ఈ సమయంలో కేఆర్టీవీలో జాన్ పాల్ గారు మాట్లాడిన ఆ యొక్క విషయాలను మనం ఆలోచన చేస్తే, ప్రారంభంలోనే క్రాంతి గారు ఆ యొక్క అన్య దేవతకు జై కొట్టే ఆ పదాన్ని వాడి విషయం అన్నప్పుడు ఈయన మాత్రం praise to Jesus, praise the Lord అని ఈ మాటను మాత్రమే మాట్లాడుతూ ఉండిపోయారు. అతడు ఎంత ప్రయత్నించినా జాన్ పాల్ గారు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా నోరు జారలేదు. పొరపాటును కూడా నేను అలా అనే అవకాశం లేదని చాలా ఖరాఖండితంగా చెప్పి ముందుకు వెళ్ళడం మనం చూస్తాము. ప్రసాదాల విషయంలోకి వచ్చినప్పుడు కూడా చాలా తీవ్రంగా, చాలా క్లియర్ గా ఖండించేశారు. అలాగే క్రైస్తవులని పేరు చెప్పుకుంటూ ఎవరైతే విగ్రహారాధన చేస్తున్నారో అటువంటి విగ్రహారాధన చేస్తున్న వారు కూడా అసలు క్రైస్తవులే కాదు. ఏ రూపైన విగ్రహారాధన చేసినా అది క్రైస్తవ్యం కాదని చాలా క్లియర్ గా ఈ విషయాన్ని కూడా ఆయన ఇంటర్వ్యూలో తెలియజేశారు. అలాగే క్రాంతి గారు మరి రాముడు, శివుడు వారి పట్ల మీ యొక్క ఉద్దేశం ఏమిటంటే,
రాముడు ఉన్నాడా లేడా? రాముడు ఉన్నాడా లేడా?
అది నా పని కాదు. ఆయన ఉన్నా నా పని కాదు, లేకున్నా నా పని లేదు.
శివుడు ఉన్నాడా లేకుండా?
అంటే నేను ఒక క్రైస్తవ పాస్టర్, రాజ్యాంగ పరంగా ఏంటంటే నా ప్రభు యేసుక్రీస్తు గురించి ఎంతైనా మాట్లాడుకోవచ్చు.
రాజ్యాంగం అంటే పరిశుద్ధ గ్రంథం, కాన్స్టిట్యూషన్.
కాన్స్టిట్యూషన్, దాని పరంగా ఏంటంటే నా మతాన్ని, నా ప్రభు యేసుక్రీస్తు వారిని, నా విశ్వాసాన్ని, నేను చెప్పాలనుకున్న విషయాన్ని ఎంతైనా చెప్పుకోవచ్చు, ప్రకటించుకోవచ్చు.
ఓకే,
కానీ ఎదుటి వ్యక్తి విశ్వాసంలోనికి దూరి వాళ్ళు ఉన్నారా లేదా అని చెప్పేటువంటి ఆ హక్కు నాకు భారత రాజ్యాంగం ఇవ్వలేదు.
అంటే మణికంఠ
అసలు వాటితో నాకు సంబంధం లేదు, నాకు ఆ యొక్క విషయాలు అడగద్దు అని చాలా జ్ఞానయుక్తంగా వాటిని స్కిప్ చేసి ఆయన ముందుకు వెళ్ళిపోవడం కూడా ఆ యొక్క ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా మనం గమనించగలుగుతాం. ఇలా గమనించినట్లయితే క్రాంతి గారు అడిగిన ప్రతి ప్రశ్నకు చాలా సూటిగా, చాలా డైరెక్ట్ గా ఆన్సర్స్ ఇస్తూ జ్ఞానయుక్తంగా ఆ యొక్క ఇంటర్వ్యూలో ఆయన ముందుకు కదలడము, ముందుకు వెళ్ళడం అనేది చాలా స్పష్టంగా మనము అబ్జర్వ్ చేయగలుగుతాం. క్రైస్తవ్యంలో ఉన్న స్వస్థతల కోసం కూడా క్రాంతి గారు అడిగినప్పుడు ప్రార్థన ద్వారా దేవుడు స్వస్థత కార్యాలు చేస్తాడు, దేవుడు తన సేవకుల ద్వారా స్వస్థత కార్యాలు చేస్తారు. అయితే కొంతమంది ఈ యొక్క స్వస్థతల పేరిట ప్రజలను మోసగిస్తున్నారు అన్న విషయాన్ని కూడా ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఆయన హృదయంలో ఉన్న విషయాన్ని తెలియజేశారు. ఆ తర్వాత క్రాంతి గారు మరి ఇతర దేవతల ద్వారా కూడా అద్భుతాలు, సూచక్రియలు జరుగుతున్నాయి కదా, మేలులు జరుగుతున్నాయి కదా, మరి వాటి విషయంలో మీరేమంటారు అంటే ద్వితీయోపదేశ కాండంలో రాయబడిన విషయాన్ని ఎత్తి చూపించి చాలాసార్లు సత్యదేవుడు కూడా వారి వలన ఈ యొక్క కార్యాలు జరిగేటట్లుగా అనుమతిస్తాడు. అలా ఆ కార్యాలు జరిగినప్పుడు సత్యదేవుని యొక్క విశ్వాసులు ఏమాత్రం మోసపోకూడదు, ఇది యెహోవా పరీక్షిస్తున్నాడు అన్న విషయాన్ని గమనించి వారికి వాటికి దూరంగా ఉండాలి అని బైబిల్లో ముందే రాయబడింది అన్న విషయాన్ని కూడా చాలా సూటిగా చాలా అద్భుతంగా క్రాంతి గారికి జాన్ పాల్ గారు వివరించారు. అదే సమయంలో క్రాంతి గారు మరి అల్లాను దేవుడిగా నమ్ముతున్న వారికి మీరేం చెప్తారంటే, అల్లాహును దేవుడిగా నమ్మిన వారు మాత్రమే కాదు, ప్రపంచంలో ఎవరికైనా ఒకటే సువార్త. యేసుక్రీస్తు ఒక మాట చెప్పారు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. కాబట్టి అందరికీ ఒకే సువార్త, వారేని వీరేని ఎవరికైనా ఒకటే సువార్త అని చాలా క్లియర్గా కుండ బద్దలు కొట్టినట్లుగా సత్య సువార్తను జాన్ పాల్ గారు తెలియచేయడము మనం గమనించగలుగుతాం.
అల్లా దేవుడు అని నమ్మేటోళ్ళకు మీరు ఏం చెప్తారన్నా?
నేను చెప్పేది అల్లా దేవుడు కానీ ఇంకో దేవుడు ఇంకో దేవుడు అయినా సరే, బైబిల్ ఏం చెప్పిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరకు రాడని యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు మాట ప్రకారంగా యేసు ప్రభు తప్ప దేవుని దగ్గరికి ఇంకో మార్గం లేదు. కాబట్టి వాళ్ళు ఎవరైనా సరే యేసు ప్రభువుని అంగీకరిస్తేనే అని బైబిల్ స్పష్టంగా చెప్పింది. మీరు
అలాగే అద్భుతంగా ఈ యొక్క ప్రశ్నలకు సమాధానం ఇస్తున్న ఈ పరంపరలో క్రాంతి గారు బైబిల్లో బూతులున్నాయని ఎవరైనా నమ్మినట్లయితే మీరు కామెంట్స్ పెట్టండి అని అడిగినప్పుడు చాలా సూటిగా అద్భుతమైన సమాధానం అక్కడ మనం వింటాము జాన్ పాల్ గారి ద్వారా. శరీరంలో ఉన్న అవయవాలు ఏవి కూడా బూతులు కాదు. శరీరంలోని అవయవాల ప్రస్తావన వచ్చేసరికి అవి ఎందుకు బూతులని ఆలోచన చేస్తున్నారు? అవి బూతు అనుకుంటున్న వారు వాటిని తీసేసుకోగలరా? కాబట్టి సర్వ సృష్టికర్త అయిన దేవుడు, అన్నిటిని సృష్టించిన దేవుడు శరీరంలో ఉన్న ప్రతి దానికోసం కూడా మాట్లాడే హక్కు కలిగి ఉంటాడు కనుక ఆయన మాట్లాడడం అనేది అది ఏమాత్రం బూతు కాదు అని చాలా క్లియర్గా ఈ విషయాన్ని తెలియజేశారు. వాటితో ఏమైనా నీచ కార్యాలు చేయమని ఒకవేళ దేవుడు చెబితే అప్పుడు అది బూతు అవుతుంది. కానీ బైబిల్లో అటువంటి ప్రస్తావన కానీ అలా చేయమని దేవుడు అక్కడ చెప్పలేదు. అలా చేసిన వారిని చాలా సీరియస్ గా శిక్షించడం కూడా బైబిల్ ఉంది. కాబట్టి బైబిల్లో ఏమాత్రం బూతు లేదు అన్న విషయాన్ని సమాజంలో ఉన్న ప్రజలు క్లియర్ గా అర్థం చేసుకునేటట్లు జాన్ పాల్ గారు తెలియచేయడము చాలా హర్షణీయము, అభినందనీయము.
ఉన్నాయన్నా బైబిల్లో బూతులు?
ఒక్క బూతు కూడా లేదన్న, ఒక్క బూతు కూడా లేదు, ఒక్క బూతు కూడా లేదు, ఉండడానికి వీలు లేదు.
బూతులు అసలే లేవు. బైబిల్లో బూతులు ఉన్నాయి, బైబిల్లో చాలా ఇబ్బందికర వ్యాఖ్యలు ఉన్నాయి అని అనుకునేటోళ్ళు కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని వ్యక్తపరచండి మిత్రులారా.
ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఇక్కడ ఒక మాట చెప్పాలి.
చెప్పండి.
ఒకవేళ వాళ్ళు కనుక కామెంట్ చేస్తే, ఒకవేళ బూతు అంటే కనుక పురుషుడు చేస్తుంటే కనుక పురుషాంగాన్ని కట్ చేసుకుని చేయాలి అక్కడ కామెంట్.
ఎందుకంటే చీచి ఇది ఎందుకు నా శరీరంలో అని. ఒకవేళ స్త్రీలు కనుక అయితే ఆపరేషన్ చేసుకోవాలి, ఓకేనా? కాబట్టి మన శరీరం ఉండే అవయవాలు కనుక బూతులు అయితే వాటిని తొలగించుకుని కామెంట్ చేయమని చెప్పండి. లేదవి బూతులు కాదు చాలా మంచివి అంటే కనుక కామెంట్ చేయడం ఆపేసండి. ఎందుకంటే గైనకాలజీ దగ్గరికి వెళ్తే ఏం చూస్తారు వాళ్ళు? మన శ్రీశ్రీ అనుకుంటారు, కవి ఒక మాట అన్నాడు ఏంటంటే అది మర్మస్థానం కాదు, నీ జన్మస్థానం అంటాడు. కాబట్టి చూసే కోణంలో ఉంటుంది. మన శరీరం ఉండే అవయవాలు బూతులు అయితే కనుక కామెంట్ చేయమని చెప్పండి, వాటిని తొలగించుకొని. లేదు అవి మంచివి అని అంటే కనుక కామెంట్ చేయడం ఆపేసండి. బైబిల్ బూతులు లేవు. ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించాడు, అలాగే సృష్టిలో మానవుని చేశాడు. మానవుని చేశాడంటే ప్రతి అవయవాన్ని చేసింది ఆయనే, కాబట్టి బూతు కాదు. ఆ అవయవాలను చేసిన దేవుడు వాటి గురించి మాట్లాడడానికి అర్హుడు, ఆయన మాత్రమే అర్హుడు. ఇప్పుడు నా బిడ్డ ఉంది, నా బిడ్డ నగ్నంగా నేను చూడగలుగుతాను, చిన్న బిడ్డని, నాకేం తప్పు అనిపిస్తుంది, తనకే తప్పు అనిపించదు. కాబట్టి అవయవాలు బూతులు కాదు, వాటిని వాడే విధానం తప్పు. అలా బైబిల్ చెప్పలే.
కాబట్టి ఈ యొక్క ప్రశ్నలన్నిటికీ జాన్ పాల్ గారు ఇచ్చిన సమాధానాలను బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. అలాగే సహోదరులు దైవజనులు జాన్ పాల్ గారికి కూడా ప్రభునామమున నా యొక్క వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఇంకనూ ఆయనను తన జ్ఞానంతో నింపి తన పరిచర్యలో ఇంకా బలముగా వాడుకోవాలని ప్రభుని ఎంతగానో ప్రార్థిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆ తర్వాత క్రాంతి గారు కరుణాకర్ ప్రస్తావన తీసుకుని వచ్చి కరుణాకర్ సుగ్న లేవనెత్తిన ఒక అబద్ధపు ఆరోపణను గురించి జాన్ పాల్ గారి యొద్ద ప్రస్తావించినప్పుడు చాలా స్ట్రైట్ గా ఆయన అక్కడ సమాధానం ఇచ్చారు. ఏమో ఒకవేళ కరుణాకర్ సుగ్న గారి యొక్క ఇంట్లో జరిగిందేమో, ఎందుకంటే వారు కూడా ఇంతకుముందు చర్చెస్కి వెళ్ళేవారు కదా, సో బహుశా వారి ఇంట్లో ఎవరికైనా జరిగిందేమో అని ఒక సెటైరికల్ ఆన్సర్ అనేది ఇవ్వడం ఆయనలో ఉన్న కౌంటర్స్ వేయగలిగే సామర్థ్యానికి ఒక నిదర్శనమని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
కరుణాకర్ సుగుణ ఇంటర్వ్యూ చేసిన నేను.
ఓకే
సో తను ఇంటర్వ్యూలో భాగంగా చెప్పడం ఏం జరిగిందని అంటే, అన్న క్రిస్టియానిటీ అంత దొంగలు ఉంటారన్నా, స్త్రీల కూడిక అని పెట్టేసి స్త్రీలను వంచడం కోసం, స్త్రీలతోటి ర్యాపు పెంచుకోవడం కోసం వాళ్ళని స్త్రీల కూడిక అని పెట్టేసి పెడుతుంటారన్న అని చెప్పేసి ఆ సందర్భంలో చెప్పిండు.
ఓకే చెప్పాడు అన్న.
ఉంటుందా అది? ఉంటుందా అది?
మరి వాళ్ళ ఇంట్లో జరిగిందేమో నాకు తెలియదు. ఎందుకంటే ఎందుకంటే గతంలో లేదు, అదే అంటున్నాను వినండి, గతంలో వాళ్ళ ఫ్యామిలీ అంతా christian ఫ్యామిలీ అని ఆ వ్యక్తి కూడా christian నేమని ఆ వ్యక్తి చెప్తున్నాడు.
మీలాంటి వాళ్ళు చేస్తారా?
మరి వాళ్ళ ఇంట్లో జరిగిందేమో నాకు తెలియదు.
సరే, ఎవరి ఇంట్లో జరిగినా కూడా జరిగింది అని ఒప్పుకుంటున్నారు.
లే లే వాళ్ళ ఇంట్లో జరిగిందేమో నాకు తెలియదు అంటున్నా. ఉదాహరణకి ఇప్పుడు నేను నైట్ ప్రేయర్ పెట్టాను, లేడీస్ వచ్చారు. లేడీసే వస్తారా, భర్తలు కూడా వస్తారా, పిల్లలు కూడా వస్తారా?
కొంతమంది వస్తారు.
ఓకే, అంటే అంతమందిలో వెళ్ళి అంతమందిలో పాపం చేసే అంత ఉంటుందా? అసలు ఎలా ఇస్తాడు అలాంటి స్టేట్మెంట్?
ఎందుకంటే మూర్ఖంగా మాట్లాడే వారి నోలను ఆ రీతిగా ముగించడం అనేది దేవుని చిత్తం అని కూడా లేఖనంలో రాయబడి ఉంటుంది. కాబట్టి దేవుని సంఘంలో కానీ, దేవుని ప్రజల్లో కానీ, దేవుని యొక్క చర్చెస్లో కానీ ఇటువంటి స్త్రీల కూడికల పేరిట ఇటువంటి అబద్ధ నీచ కార్యాలు జరిగే అవకాశం ఎంత మాత్రం లేదు అని చాలా స్పష్టంగా వాటిని ఖండించడం కూడా ఆ యొక్క ఇంటర్వ్యూలో మనం గమనించగలుగుతాం. ఈ రీతిగా మనం మాట్లాడుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, క్రాంతి గారు అడిగిన ప్రతి ప్రశ్నకు బుల్లెట్ సమాధానాలు ఇస్తూ చాలా అద్భుతంగా ఆ ఇంటర్వ్యూని ముందుకు కొనసాగించి ఇంకా క్రాంతి గారు ప్రశ్న అడగడానికి కూడా అవకాశం లేనంత పరిస్థితి వచ్చేటట్లుగా జాన్ పాల్ గారు చేయడం మనం ఆ ఇంటర్వ్యూలో గమనిస్తాం. మనిషి యొక్క పాప స్వభావం బట్టి, ఆదాము యొక్క పాపమును బట్టి, నరకమును బట్టి, పాప క్షమాపణను బట్టి, యేసుక్రీస్తు యొక్క శిలువ యాగమును బట్టి, అలాగే తాను ఎలా ప్రభుని నమ్ముకున్నాడో, మణికంఠగా ఉన్న అతడు ఏ రీతిగా యేసుక్రీస్తుని అంగీకరించారో, ఈ విషయాలన్నిటిని కూడా చాలా కూలంకషంగా మాట్లాడుతూ అద్భుతమైన సత్య సువార్తను ఆ యొక్క ఇంటర్వ్యూ ద్వారా సహోదరులు దైవజనులు జాన్ పాల్ గారు అందించడము నాకెంతో ఆనందం అనిపించింది. అందును బట్టి నేను ఎంతగానో దేవుడిని స్తుతిస్తూ ఉన్నాను. దేవుడికి మహిమ కలుగునుగాక. సహోదరులు జాన్ పాల్ గారిని కూడా ఎంతో అభినందిస్తున్నాను. దేవుడు ఆయనను ఇంకా బహుగా ఆశీర్వదించును గాక. అయితే ఈ రీతిగా గమనించినట్లయితే ఇన్ని అద్భుతమైన సమాధానములు ఇచ్చిన జాన్ పాల్ గారిని కొంచెం ఇంకా లోతుగా మనం గమనించినట్లయితే ఆ యొక్క సమాధానాలలో, ఆ యొక్క విషయాలలో జాన్ పాల్ గారిలో కూడా కొన్ని లోపాలు, కొన్ని లోట్లు, కొన్ని పొరపాట్లు ఉన్నట్లుగా నేను గమనించాను. కనుక వాటిని కూడా ఈ సమయంలో ఎత్తి చూపించి జాన్ పాల్ గారికి కొన్ని సలహాలు, వాక్య రూపంలో కొన్ని హెచ్చరికలు కూడా చేయాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి నేను ఈ రీతిగా రావడం జరిగింది. వాటిలో మొట్టమొదటిగా ఆలోచన చేసినట్లయితే భూమి మీద యాక్సిడెంట్స్, ప్రమాదాలు, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు, వీటన్నిటికీ కారణం ఎవరు అని క్రాంతి గారు అడిగినప్పుడు అట్లా జాన్ పాల్ గారు వెంటనే ఇవన్నీ జరగడానికి దేవుడే కారణం, దేవుడు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి అని ఒక మాట చెప్పి ముందుకు వెళ్ళిపోయారు.
కదా యాక్సిడెంట్లు ఏంటి కావాలి, యాక్సిడెంట్లే కావద్దు, అసలు నష్టమే కావద్దు, ఇబ్బందే కావద్దు, అంతా సవ్యంగా జరగాలి.
దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. దేవుడు ఉన్నాడు కాబట్టి యాక్సిడెంట్ల కారణం దేవుడే, రోగాల కారణం దేవుడే, ప్రకృతి వైపరీత్యాల కారణం దేవుడే.
అంటే యాక్సిడెంట్ల కారణం కూడా దేవుడు.
దేవుడు ఉన్నాడు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి.
అయితే గమనించండి, భూమి మీద యొక్క అఘాయిత్యాలు కానీ, ప్రమాదాలు కానీ, ఈ యొక్క నష్టాలు ఇవన్నీ జరగడానికి దేవుడు మాత్రమే కారణమా? గమనించినట్లయితే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, సమస్తము ఆయన యొక్క చిత్తంలోనే జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క భూమి మీద ఈ యొక్క నీచ కార్యాలు జరిగించడంలో ముఖ్యమైన పాత్ర వహించేది సాతానుడు. ఎందుకనంటే భూమి మీద నాశనములు జరిగించేవాడు, లోకమును అరణ్యముగా చేసేవాడు, వాడు నరహంతకుడు, వాడు దోచుకునేవాడు, వాడు పాడు చేయవాడు అని బైబిల్లో ఎన్నో విషయాలు వాడి కోసం వ్రాయబడ్డాయి. కాబట్టి ఈ లోకము సాతాను అధికారంలో ఉన్నది. కాబట్టి వాడు ముఖ్యంగా ఈ లోకంలో ఈ యొక్క నీచమైన కార్యాలు చేయడానికి వాడు ఇష్టపడతాడు, వాడు ప్రయత్నిస్తాడు, వాడు జరిగిస్తాడు. అయితే సర్వశక్తి కలిగిన దేవుడు తన యొక్క అద్భుతమైన చిత్తములో వీడు చేయడం వలన కూడా వాటిని కూడా దేవుని మహిమ కొరకు, విశ్వ కళ్యాణం కొరకు, విశ్వ శ్రేయస్సు కోసం వాడుకోగలడు అని దేవుడు అనుకున్నప్పుడు ఆ యొక్క కార్యాలను కూడా దేవుడు తన యొక్క చిత్తంలోనే వాటిని అనుమతించి అవి జరగడానికి దేవుడు అలౌ చేస్తాడు. కనుక దేవుడు ఈ కార్యాలు చేస్తాడని కూడా బైబిల్లో రాయబడింది. కానీ ముఖ్యమైన కారణం భూమి మీద యొక్క చీకటి కార్యాలు జరగడానికి ఈ యొక్క నాశన పర్వతము సాతానే ముఖ్య కారణం అన్న విషయాన్ని సహోదరులు జాన్ పాల్ గారు మరి ఎందుకు చెప్పలేదో నాకైతే అర్థం కాలేదు. కేవలం దేవుడి వలన ఇవన్నీ జరుగుతాయని ఒక మాట చెప్పేసి ఆయన ముందుకు వెళ్ళిపోవడం మనం చూస్తాం. కాబట్టి ఈ విషయాన్ని సహోదరులు జాన్ పాల్ గారు ఒకసారి కరెక్ట్ చేసుకోవాలని నేను ప్రేమపూర్వకంగా మనస్ఫూర్తిగా సహోదరులకు తెలియజేస్తున్నాను. ఇంకా నాకు సమంజసంగా అనిపించిన మరొక విషయం ఏమిటంటే, ప్రారంభంలో క్రాంతి గారు ఆ యొక్క అన్య దేవతకు జై అని అన్నప్పుడు నేను జేపీని, నేను వీపీని కాదు, అందుచేత నేను పొరపాటును కూడా అనను అని విజయప్రసాద్ రెడ్డి గారిని కొంచెం కౌంటర్ చేస్తున్నట్లుగా, విజయప్రసాద్ రెడ్డి గారి మీద సెటరికల్ కామెంట్స్ చేస్తున్నట్లుగా వీపీ అనే పదం వాడుతూ కొంచెం తీవ్రంగా మాట్లాడినట్లే అనిపించింది. అప్పుడు క్రాంతి గారు అడుగుతా, ఎందుకు అంత తీవ్రంగా మాట్లాడుతున్నారంటే ఒక రకమైన అసహనం అన్నారు.
మీరు నేను వీపీ అన్నట్టు నేను అనను అని అన్నారు కదా, వీపీ అంటే
వీపీ అంటే మీరు లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేశారు కదా,
నేను విజయ్ ప్రసాద్ రెడ్డిని చేసిన.
పాస్టర్ విజయప్రసాద్ రెడ్డి, మీరు అన్నది వీపీ.
అవు అవును, నేను అన్నది వీపీ.
వీపీ అంటే వీపీ అంటే పర్టికులర్గా వి అండ్ పి అంటే మీ దృష్టిలో ఏంటి?
వి చెప్పాను కదా వీపీ అంటే.
దాని అబ్రివేషన్ చెప్పన్నా, నీ దృష్టిలో అబ్రివేషన్
అబ్రివేషన్ తెలియదు. మా ఇంట్లో కుక్క పిల్ల ఉంది, దాని పేరు లియో. అబ్రివేషన్ తెలియదు నాకు, దానికి లియో పిలవాలనిపించింది, లియో అని పిలుస్తారు అంతే. అలాగే
అంటే కుక్కపిల్ల పోలిక నాకు అర్థం కాదు. అట్లా కాదన్నా, ఇప్పుడు నేనేమంటున్నా, నీకు నచ్చిన కుక్కపిల్ల నీ కుక్కపిల్ల కాబట్టి నీకు నచ్చిన పేరు పెట్టుకోరు, ఓకే. మీరు ప్రేమ పిలుచుకుంటారు కదా, ప్రేమ పిలుచుకుంటారా?
అవును అవును అవును, ప్రేమ పిలుచుకుంటాం, ప్రేమ పిలుచుకుంటాం.
ప్రేమనే పిలుచుకుంటారా? వీపీ అనేది ప్రేమతోటైనా, ద్వేషంతోటా, కోపంతోటా, అసహనంతో?
అసహనంతో, అసహనంతో ఏం చేయలేకపోతున్నాడు కాబట్టి అసహనంతో పెట్టుకున్న పేరు.
అంటే ఏం చేయ ఏం చేయలేకపోతున్నావు అంటే
విజయప్రసాద్ రెడ్డి గారు కొన్ని అబద్ధ బోధలు చేసి ఉండవచ్చు. విజయప్రసాద్ రెడ్డి గారు దేవుని వాక్యానికి భిన్నమైన కొన్ని తప్పుడు బోధలు చేసి ఉండవచ్చు. నేను కూడా విజయప్రసాద్ రెడ్డి గారి బోధలను చాలాసార్లు ఖండించాను, ఇప్పుడు కూడా ఖండిస్తూనే ఉన్నాను. అయితే మనకు పోరాటం కేవలం బోధ మీదే ఉండాలి. ఆ బోధనే మనం ఖండించాలి, ఆ బోధనే మనం తృణీకరించాలి, ఆ బోధనే మనం టార్గెట్ చేసి దాన్నే మనం సరిచేయాలి. అంతే తప్ప ఆ వ్యక్తుల మీద మనం పోరాటం చేయకూడదు అన్న విషయము బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయినప్పటికీ కూడా బహుశా ఆ విషయం కూడా జాన్ పాల్ గారికి తెలిసే ఉంటది. అయినను కూడా విజయప్రసాద్ రెడ్డి గారి మీద అంత తీవ్రంగా మాట్లాడడం అనేది నాకైతే సమంజసంగా అనిపించలేదు. ఆయనను గేలి చేస్తూ అపహాస్యంగా ఆ పదం వాడడం అనేది ఎంత మాత్రం కూడా మంచిదిగా అనిపించలేదు నా మట్టుకైతే. ఒకవేళ ఈ రీతిగా విజయప్రసాద్ రెడ్డి గారు ఒకవేళ ఈయనను చేసినా లేకపోతే ఇంకెవరికి చేసినా అది కూడా ఎంత మాత్రము ఆమోదయోగ్యం కాదు, స్వాగతించదగిన విషయం కూడా కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయంలో మారు మనసు పొందాలని నేను ప్రేమపూర్వకంగా దేవుని సేవకుడిగా హెచ్చరిస్తున్నాను. అంతేకాకుండా అది అన్యజనుల యొక్క ప్లాట్ఫామ్, అది అనేక మంది లక్షల మంది అన్యజనులు చూసే ఆ యొక్క ప్లాట్ఫామ్ లో ఒక సాటి దైవజనుడు కోసం అలా మాట్లాడడం, ఒకవేళ మీ దృష్టిలో ఆయన దైవజనుడు కాదు అని అనుకోవచ్చు, కానీ చుట్టూ చూస్తున్న వారందరికీ ఆయన పాస్టర్ అని తెలుసు కదా. అటువంటప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారి కోసం మీరు ఆ రీతిగా మాట్లాడడం అనేది ఎంత మాత్రం కూడా సమంజసమైన విషయం కాదని దేవుని నామములో నేను ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాను. ఇక మీరు దీన్ని మార్చుకుంటారో మార్చుకోరో మీ యొక్క విఘ్నతకే నేను అప్పగిస్తున్నాను. కాబట్టి ఆలోచన చేయండి. అలాగే దైవజనుల అమ్మతేజ గారి కోసం కూడా మాట్లాడినప్పుడు
అమ్మతేజ ఉన్నాడు, అర్థం కాలేదు.
దొంగ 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 దొంగ, క్రైస్తవ ముసుగులో ఉన్నటువంటి క్రైస్తవులు భ్రష్టు పట్టిస్తున్నటువంటి దొంగ.
అమ్మతేజ
అలాగైతే ఒసామా బిన్ లాడెన్ నాకంటే చాలా ఫెమిలియర్ ఫేసు, నేనేం కుళ్ళు పడట్లేదే.
అంటే మీ మీ క్రైస్తవంలో ఉండి కొంచెం ముందంజలో ఉన్నాడు కదా, అందుకోసం కుళ్ళు పడుతున్నామో.
అసలు జోకర్ అన్న.
అతడు ఒక దొంగ, క్రైస్తవ సమాజాన్ని మోసగించేవాడు, ఒక జోకర్ అని ఈ రీతిగా నోటికొచ్చినట్లుగా ఒక దైవజనుడి కోసం మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసమో నా ప్రియ దైవజనుడైన జాన్ పాల్ గారిని నేను కోరుతున్నాను. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, పునరాలోచన చేసుకోండి ఈ విషయంలో. ఇప్పుడు అమ్మతేజ గారు అబద్ధ బోధ చేస్తున్నారు అనుకోండి, లేకపోతే వాక్యానికి భిన్నమైన అబద్ధ విధానాలను అనుసరిస్తున్నారు అనుకోండి, అటువంటి వారిని సరిచేయాలి. ఖచ్చితంగా దుర్బోధను సంపూర్ణ అధికారంతో ఖండించాలి, అది నిజమే. అయితే అలా ఖండిస్తున్నప్పుడు అవతల వ్యక్తుల పట్ల, అవతల దైవజనుల పట్ల మనం ఏ రీతిగా ప్రవర్తించాలి, ఏ రీతిగా వ్యవహరించాలి దేవుడు చాలా స్పష్టంగా తెలియజేశాడు కదా. మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు మనం చదివినట్లయితే, మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోను భయముతోను సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండాలి. మనం నమ్మేది సత్యం, అవతల వారు చెప్పేది అబద్ధం అని చెప్పినప్పుడు మనం హేతువులు చూపించాలి, లేఖనాలు రుజువులు చూపించాలి. అంతేకాదు అది ఎలా చెప్పాలంటే సాత్వికముతో, భయముతో చెప్పాలి అని లేఖనంలో దేవుడు తెలియజేస్తాడు. అంతేకాకుండా గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడును తానును శోధింపబడుదునేమో అని తన విషయమే చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. అట్టి వారిని సాత్వికమైన మనసుతో తీసుకుని రావాలని అని బైబిల్ చెప్పాడు. కానీ బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. కానీ అహంకార మనసుతో వారిని గేలి చేస్తూ, హేళన చేస్తూ, అపహాస్యముగా వారిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ, పైగా అన్యజనుల ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతూ ఒక దైవ సేవకుని ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది ప్రియ సహోదరుడైన జాన్ పాల్ గారు అది మనకు ఎంత మాత్రం తగదు అని మరొకసారి ప్రేమపూర్వకంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగే క్రాంతి గారు మిమ్మలను కే పాల్ గారి కోసం అడిగారు. ఆయన యేసుక్రీస్తు సువార్త చేయకుండానే అంత పెద్దవాడైపోయాడు, ఇప్పుడు యేసైని వదిలిపెట్టి తిరుగుతున్నాడు అని మీకు నోటికొచ్చినట్లు మాట్లాడేశారు.
Okay. K Paul.
K A Paul ఆయన చాలా మంది ఒక పెద్ద పాస్టర్ అని అనుకున్నారు. ఆయన సువార్త తెలియదు, యేసు ప్రభు అంటే ఎవరో తెలియకుండానే యేసు ప్రభువుని పెట్టుకుని గొప్పవాడయ్యాడు అని నేను అనుకుంటున్నాను.
Right.
ప్రభు యేసుక్రీస్తు సొంత రక్షకుడు అని అంగీకరించి కూడా ఆయన వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయినటువంటి ఒక అభాగ్యుడు, క్రైస్తవ విలువలకి భిన్నంగా ప్రవర్తిస్తున్నటువంటి ఒక అభాగ్యుడు,
కేఏ పాల్ గారు ఒకప్పుడు బలమైన దేవుని సేవ చేశారు. ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మనం చూస్తున్నాం. అయితే ఆ పరిస్థితులలోనికి రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ఆయన వెనకాతలు జరిగిన పరిస్థితులు ఏవి మనకు తెలియదు. కాబట్టి అటువంటి సేవకుల కోసం మనం నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది మంచిది కాదు అని సాటి సహోదరుడిగా, దేవుని సేవకుడిగా మరొకసారి జాన్ పాల్ గారిని నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగే కల్వరి సతీష్ కుమార్ గారి కోసం అడిగితే
Kalvari Satish.
భక్తిని బిజినెస్ గా మార్చినటువంటి కార్పొరేట్ బెగ్గర్లకందరికీ పితామహుడు. యేసు ప్రభు సువార్త ఇదేనా, క్రైస్తవం ఇదేనా అని చులకనగా చూసేటువంటి స్థితికి దిగజార్చినటువంటి దైవభ్రష్టుడు, దైవభ్రష్టుడు.
ఆయన దేవుని యొక్క సేవను వ్యాపారంగా మార్చేసుకున్న ఒక బిజినెస్ మ్యాన్ అని చెబుతూ అతడు దైవభ్రష్టుడు, విశ్వాసభ్రష్టుడు అని నోటికొచ్చినట్లు ఏవేవో మాట్లాడేస్తారు. డియర్ బ్రదర్ జాన్ పాల్ గారు గమనించండి. అలాగే బ్రదర్ అనిల్ గారు దేవుని వాక్యానుసారంగా బోధించరు, అసలు ఆయనకు సువార్తే తెలీదు అన్నారు.
Brother Anil.
ఇక వాళ్ళు కార్పొరేట్ పాస్టర్, వీళ్ళంతా కార్పొరేట్ పాస్టర్లు. వీళ్ళు సువార్త చెప్పింది నేను ఎప్పుడు వినలేదు, బైబుల్ను ఎగ్జాక్ట్గా టీచ్ చేసి నేను ఎప్పుడు వినలేదు.
అలాగే కిరణ్ పాల్ గారి కోసం అడిగితే అతడు అటు హిందువు కాదు, ఇటు క్రైస్తవుడు కాదు, రెండు వైపులో ఉన్న వ్యక్తి అని కిరణ్ పాల్ గారిని కూడా ఎద్దేవా చేస్తూ మాట్లాడారు.
Paul.
Kiran Bala అటు హైందవుడు కాదు, ఇటు క్రైస్తవుడు కాదు, అటు ఇటు కాకుండా ఉండేటువంటి వ్యక్తి.
అలాగే విజయ్ కుమార్ గారి కోసం అడిగినప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారికి అమ్ముడుపోయిన వ్యక్తి అని అన్నారు.
Pastor Vijay Kumar.
Pastor Vijay Kumar ఆయన బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్, ఇలాంటి వాళ్ళకు అమ్ముడు పోయినటువంటి ఒక వ్యక్తి, సత్యాన్ని తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి, డబ్బుకి అమ్ముడు పోయిన వ్యక్తి,
మీకు తెలుసా, ఆధారాలు లేకుండా నిరాధారముతో నోటికొచ్చినట్లు మాట్లాడడానికి ఎంత మాత్రం వీలు లేదు అని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. అలాగే బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ దైవజనుల కోసం అడిగితే
Bellampalli Praveen Kumar.
మంచి డ్రామా ఆర్టిస్ట్,
ఆయన ఒక పెద్ద డ్రామా యాక్టర్ అని మాట్లాడడం అనేది అది చాలా దారుణంగా ఉన్నదని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇలాగ ప్రతి దైవజనులను నోటికొచ్చినట్లు దూషించడం, ప్రతి దైవజనులను నోటికొచ్చినట్లుగా మాట్లాడడము అనేది మీ యొక్క జ్ఞానము కాదు, అది మీ యొక్క నోటి దురుసుగా కనబడుతుంది. కాబట్టి దైవజనులు జాన్ పాల్ గారు మీకు వాక్యం తెలిసిన వారు కాబట్టి దేవుడిచ్చిన వాక్యమును బట్టి మీరు సాత్వికముగా ఆ తప్పును, ఆ బోధను ఖండిస్తే మంచిదే తప్ప ఆ వ్యక్తులను, ఆ దైవజనులను గేలి చేస్తూ అపహాస్యంగా మాట్లాడడం అనేది మీకు ఎంత మాత్రం తగదు అని మరొకసారి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అన్యుల ప్లాట్ఫామ్ లోనికి వెళ్ళి అన్యులు అనేక మంది లక్షల మంది చూస్తున్నప్పుడు వారి మధ్య దేవుని యొక్క సేవకులను నోటికొచ్చినట్లు మాట్లాడడం అనేది అది చాలా పెద్ద పొరపాటు. మీరు అలా మాట్లాడడం అది చాలా పెద్ద పొరపాటు. మరి జాన్ పాల్ ఎవరు అని అడిగితే జాన్ పాల్ మాత్రం మంచి దైవజనుడు అని మిమ్మల్ని గురించి మీరు మంచి సాక్ష్యం ఇచ్చుకున్నారు.
John Paul
నిజమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సేవకుడు పాస్టర్.
John Paul
నిజమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సేవకుడు పాస్టర్.
గమనించండి, మన కోసం మనం సాక్ష్యం ఇచ్చుకోవడం కాదు, మన కోసం మరొకరు సాక్ష్యం ఇవ్వాలి. మనము మన కోసం ఎప్పుడు తక్కువగానే మాట్లాడుకోవాలి. ఈ దైవజనులందరూ చెడ్డోళ్ళు, వీళ్ళందరూ కూడా దుర్మార్గులు, నేను మాత్రం మంచివాడిని, నేను మాత్రమే మంచి సేవకుడిని, నేను మాత్రమే మంచి బోధకుడిని అని చెప్పడమును బట్టి మీకు ఒకవేళ అహంకారం ఉందేమో అని ప్రజలు అనుకుంటున్నారు. మీకు అహంకారం ఉందని నేను నేరారోపణ చేయడం లేదు, కానీ ఉందనేటట్లుగా అనిపిస్తుంది మీ ప్రవర్తన, మీ మాటలు చూస్తుంటే. కాబట్టి జాన్ పాల్ గారు, please change your attitude, please repent, మారు మనసు పొందాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. మీరు మాట్లాడిన మాటలను ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్ గ్రంథంలో ఒక విషయం నాకు గుర్తుకు వచ్చింది. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది నుంచి మనం చదివినట్లయితే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. మనకు తెలుసు, అక్కడ పరిసయ్యుడు ఒక సుంకరి, వారిద్దరి యొక్క ప్రార్థన యేసుప్రభు వారు కోట్ చేశారు. పరిసయ్యుడు నిజంగా నీతిమంతుడే, నిజంగా ఉపవాసం చేస్తున్నవాడే, చాలా మంచి భక్తిగానే జీవిస్తున్నాడు. కానీ తన మట్టుకు తానే నీతిమంతుడు అనుకొని ఇతరులను తృణీకరించేవాడంట ఆ యొక్క పరిసయ్యుడు. అందుచేతనే దేవుని దృష్టిలో నీతిమంతుడిగా తీర్చబడలేదు, ఆ సుంకరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు అన్న విషయం మనందరికీ ఎప్పుడు నుంచో తెలుసు, ఎన్నో ప్రసంగాలు చేసి ఉంటాం. మరి ఈ విషయాలన్నీ ఎరిగి కూడా మిమ్మల్ని మీరే నీతిమంతులుగా చెప్పుకొనుచు మీ చుట్టూన్న దైవజనులందరినీ కూడా తీసి పారేస్తున్నట్లుగా తృణీకరిస్తూ మాట్లాడడం అనేది ఒక దైవజనుడిగా మాత్రమే కాదు, ఒక క్రైస్తవుడిగా కూడా ఎంత మాత్రం మీకు తగదు అని క్రీస్తు నామమున మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. దయచేసి జాన్ పాల్ గారి ఈ విషయంలో మీరు మారు మనసు పొందాలని తెలియజేస్తూ ఉన్నాను. ఎదుటి వారికి బోధించి నీవు నీకు నీవు బోధించుకొనవా అని మాట రాయబడి ఉంది. మొదట మనలో ఉన్న లోపాలను మనం చూసుకోవాలి. భూమి మీద ఉన్న ఏ సేవకుడు కూడా సంపూర్ణుడు కాదు. బోధలోనే లోపాలు ఉండొచ్చు, లేకపోతే వ్యక్తిగత జీవితంలోనైనా లోపాలు ఉండవచ్చు. మనలో పాపము లేదని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసగించుకొనుచున్నామని లేఖనంలో రాయబడి ఉంది కదా. కాబట్టి ఆ యొక్క సేవకుల విధానాలలో, బోధలలో కొన్ని పొరపాట్లు ఉండవచ్చు, లోపాలు ఉండవచ్చు, దేవుని యొక్క వాక్యానికి భిన్నమైన అబద్ధ బోధలు, అబద్ధ విధానాలు ఉండవచ్చు. వాటినే ఖండించాలి, వాటినే సరిదిద్దాలి, వాటినే కరెక్ట్ చేయాలి. అంతే తప్ప మన టార్గెట్ ఆ టీచింగ్స్ అవ్వాలి, ఆ యొక్క విధానాలు అవ్వాలి తప్ప మన టార్గెట్ పర్సన్స్ కాకూడదు. ఈవెన్ మతోన్మాదులతో మాట్లాడుతున్నప్పుడు కూడా వారిని గౌరవిస్తూనే మాట్లాడాలని బైబిల్ మనకు నేర్పించింది. సాత్వికముతోనే మనం సమాధానం చెప్పాలి. అలాంటిది వీరు దేవుని సేవకులు, యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని ప్రకటిస్తున్నారు, ఎంతో ప్రయాసపడుతున్నారు, ఎంతో ప్రార్థనా పరులు. ప్రవీణ్ కుమార్ దైవజనులు, ఇంకా చాలా మంది దైవజనులు, వీరంతా చాలా ప్రార్థన పరులు. శరీరమును, ప్రాణాత్మ, దేహములను ప్రభు కొరకు నలగొట్టుకుంటూ దేవుని కోసం ఎంతో బలంగా భారంతో ప్రయాసపడుతున్నారు. రాత్రి పగళ్ళు నిద్రాహారాలు మాని దేవుని కోసం అంతగా ప్రయాసపడుతున్నారు. వారి జీవితాల్లో, వారి బోధలో ఒకవేళ ఏమైనా లోపాలు పొరపాట్లుగా మీకు కనబడితే, అవి తప్పు అని మీకు అనిపిస్తే లేఖనాలతో చూపించండి, ప్రేమపూర్వకంగా మాట్లాడండి, మీకు తెలిసిన ఆ సత్యాన్ని బయలుపరచండి. దయచేసి జాన్ పాల్ గారు ఈ విషయంలో మీరు మారు మనసు పొందాలని ప్రేమపూర్వకంగా మీకు మనవి చేస్తున్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. సౌలు విషయంలో దావీదు యొక్క ప్రవర్తన దేవుడు మనకు నేర్పించలేదా? పడిపోయిన సౌలు, అభిషేకం పోయిన సౌలు అయినా ఆ సౌలు విషయంలో కూడా దావీదు ఏ రకమైన బ్యాడ్ బిహేవియర్ చేయలేదు. ఎక్కడ కూడా సౌలును తృణీకరించినట్లుగా మాట్లాడలేదు. ఎందుకనంటే దేవుని అభిషేకం ఆయన మీద ఒకప్పుడు ఉండేది అనే ఆ గ్రహింపుతో దావీదు ఎంతో జాగ్రత్త, రెస్పెక్ట్ ఆ యొక్క సౌలుకి ఇవ్వడం బైబిల్లోనే రాయబడింది కదా. వీరు అభిషేకం కోల్పోయిన వారు కాదు, అభిషిక్తులు ఇప్పటికీ కూడా ఇప్పటికీ బలమైన పరిచర్య వారి ద్వారా జరుగుతుంది. కాబట్టి విజయప్రసాద్ రెడ్డి గారినైనా, వికేఆర్ గారినైనా, అమ్మతేజ గారినైనా, మరి ఏ దైవజనుడినైనా ఖండించాలనుకుంటే ఆ బోధనే మనం ఖండించాలి తప్ప ప్రతి దైవజనులను మనం గౌరవించి మాట్లాడాలి. పైగా అన్యుల వేదిక మీద మీరు దైవజనులను తీసి పారేసినట్లు మాట్లాడి క్రైస్తవ సంఘ పరువుని మీరు సంతలో పడేసి వచ్చేసారు. జాన్ పాల్ గారు, మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు. మరొక ఇంటర్వ్యూ ఏదో నాకు క్లిప్ వచ్చింది, నేను ఒక్కడనే బెస్ట్ పాస్టర్ని, ఇంకెవరు లేరు, చార్లెస్ స్పర్జన్ అని ఇంకెవరిద్దరు పేర్లు చెప్పారు. ఆ తర్వాత నేనే బెస్ట్ స్పీకర్ని అన్నారు. కాబట్టి తమకు తామే నీతిమంతులు అనుకొని ఇతరులను తృణీకరించేవారు అని ఆ పరిసయ్యుడి కోసం రాయబడింది కదా, అతడు మీరు అని నేను చెప్పడం లేదు, కానీ అలా అనిపిస్తుంది, సమాజానికి అలా కనబడుతుంది. కాబట్టి దయచేసి జాన్ పాల్ గారు, దేవుడు మీకు మంచి వాక్య జ్ఞానం ఇచ్చాడు, వాక్చాతుర్యం ఇచ్చాడు, వాటిని సరైన రీతిలో, ముఖ్యంగా సాత్వికమైన విధానంలో వాటిని ఉపయోగిస్తే మీరు దేవుని కొరకు ఒక బలమైన సాధనంగా ఉంటారు. మీరు ఒకవేళ ఇదే నోటి దురుసుతో ప్రతి దైవజనులను నోటికొచ్చినట్లు మాట్లాడేస్తే దేవుని దృష్టిలో దోషులుగా దొరికిపోతారు. కాబట్టి దయచేసి దైవజనుల విషయమే మాట్లాడుతున్నప్పుడు రెస్పెక్ట్ తో మాట్లాడదాం. దయచేసి ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటారని నేను నమ్ముతున్నాను. కాబట్టి జాన్ పాల్ గారు, ఆ ఇంటర్వ్యూని బట్టి మీరు చాలా అద్భుతంగా మీ యొక్క వాక్య జ్ఞానాన్ని ప్రదర్శించారు. అదే సమయంలో మీ యొక్క నోటి దురుసును కూడా మీరు చాలా ఎక్కువగా వాడారు. కనుక మీరు చేసిన యొక్క అవిధేయమైన కార్యం విషయమే మీరు మారు మనసు పొందాలని క్రీస్తు సేవకుడిగా, క్రీస్తు సైనికుడిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీకు మనవి చేస్తున్నాను. దయచేసి సహోదరులు మీరు ఈ విషయాలు అర్థం చేసుకుంటారని నేను నమ్ముతూ ప్రభువుని స్తుతిస్తూ మరొకసారి మిమ్మల్ని బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. May God bless you. Praise the Lord. Amen.